దేవుడి స్తోత్రాలండి. క్రైస్తవుల ప్రార్థనలు చాలా బాగా చేస్తారండి. అందులోకి మన సంఘంలో మరీ ప్రార్థన ఇచ్చామంటే ముప్పై గంట తక్కువ చేయరండి. పాటల సమయం ఇచ్చామనుకోండి, సుమారుగా ఒక్కొక్క పాట ముప్పై గంట పాడతారండి. ఇలా చాలా భక్తి శ్రద్ధలతో మనం మనం చూసినప్పుడు అనుకుంటాం, అయ్య బాబు ఇంత భక్తి వేళ ఉంది, ఇంత నీతి వేళ ఉంది, ఎంత బలవంతుల వేళ్ళు, దేవుని బిడ్డలంటే వీళ్ళే నేను అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటానండి. సరే, మన సంఘం వాళ్ళు ఇద్దరు కలిశారనుకోండి, స్లోగా వాక్యం ఎంత బాగుంది, ఆ ప్రార్థన ఎంత బాగుంది, ఆహా పాటలు ఎంత బాగున్నాయి అని ప్రారంభిస్తారండి. ఏమోనక్క ఏంటో ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం, అప్పుడే ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ సంఘంలోకి వస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఏంటో ఇల్లు కట్టుకోలేకపోతున్నాను. కడదామంటే అస్సలు వీలు పట్టలేదు. నువ్వు అలాగన్నావు కానీ మీ బావగారి సంగతి నీకు అసలు తెలియదు. మీ బావగారు మారతారని ఈ సంఘంలో పదిహేను సంవత్సరాలు అయింది వచ్చి.
మీ బావగారు గవర్నమెంటు ఆఫీసు కలిసి ఉంటాయి, ఆయన అసలు మారడు. ఏంటో మాయదారి దేవుడు, ఎన్ని సంవత్సరాలు ఆయన చేసినా, ఎన్ని సంవత్సరాలు నడిచినా సుఖం లేదక్క. అలాగా ఎక్కడ దాకా చెప్పుకుంటూ వెళ్తారంటే వాళ్ళ ఇంట్లో ప్రవేశించే వరకు కూడా, నెక్స్ట్ మళ్ళీ టీవీ ప్రోగ్రాంకి వెళ్ళిపోయేదాకా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఎలీషా అంటాడు, ఒరే గేహజీ, నువ్వు ఎక్కడికి వెళ్ళావురా అని అడిగాడు. ఆ ఏముందండి, అలాగా నెంబర్ టూకి వెళ్ళానండి అన్నాడు. ఎలీషా అంటాడు, నీవెక్కడ వెళ్ళా ఎక్కడికి వెళ్ళావో నీకు కూడా నా ఆత్మ వచ్చింది, నువ్వేమేమి చేశావో అన్నీ చూసిందని చెప్తాడు. అలాగే నా ఆత్మ కూడా మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటుంది. మీరు ఏం మాట్లాడుతున్నారా, మీరు ఏం చేస్తున్నారా, మీరు ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారా. నాకు ఎందుకంటే నాకు డెవలప్మెంట్ ముఖ్యం. నేను డెవలప్మెంట్ని ఆశిస్తాను. నేను మీరందరూ ఆశీర్వదించబడాలి. దానికి కూడా కారణం ఉందండి. చాలామంది దైవజనులు తిడుతూ ఉంటారు, మీ చేతులు మూసుకున్నారా, మీరు కానుకలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారా, దైవజనుల్ని ఘనపరచలేని స్థితిలో ఉన్నారా అని ప్రార్థన చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే కానుకలు ఎవరండి వీళ్ళు. ఎందుకు ఎవరు కానుకని మీరు ఎవరైనా ఎప్పుడైనా ఎవరైనా అడిగితే వాళ్ళను వాళ్ళు ఆస్వాదించబడలేదు, వాళ్ళు కానుక ఇవ్వలేరు. అంచేత చాలామంది దైవజనులు గుప్పులు ఇప్పాలి, దోషులు ఇప్పాలి, మీరు ఘనమైన కానుకలు ఇవ్వాలి అని ప్రార్థన చేస్తూ ఉంటారు. నాకైతే పరమ గురువు ఒకటి చెప్పాడు, పిచ్చివాడా, ఎవరైతే భక్తులు కారు, ఎవరైతే నీతిమంతులు కారు వాళ్ళ దేవుడు ఆశ్రయించడు. అంచేత వాళ్ళు కానుక ఇవ్వలేరు. అంచేత కానుక ఇవ్వలేదని వాళ్ళ గురించి నువ్వు అనుకోవద్దు, వాళ్ళ గురించి ప్రార్థన చేయి. ఏమని ప్రార్థన చేస్తారో తెలుసా? వారు కూడా నీతిమంతులుగా మారాలి, వాళ్ళు కూడా భక్తులుగా మారాలి, వాళ్ళు కూడా పరిపూర్ణులు అవ్వాలి, వాళ్ళు కూడా నీ చేత ఆశ్రయించబడాలని ప్రార్థన చేయి. వాళ్ళు కూడా భక్తులుగా మారితే, వాళ్ళు కూడా దేవుని యొక్క కట్టలు పాటిస్తే వాళ్ళు కూడా ధనవంతులైపోతారు. అంచేత నా ప్రియ చెల్లి, అపోస్తుల పౌలు గారు సేవ చేస్తూ అంటాడు, నాకు భయంకర స్థితిని చూస్తున్నాను. క్రైస్తవులకు శత్రువు ఉన్నాడు. ఎవరు? సాతానుడా? ఎవరు? భర్త? ఎవరు? లోకమా? శరీరము. క్రైస్తవుడు శత్రువు ఎవరంటే శరీరము. క్రైస్తవుడికి అన్నీ తెలుసు, ప్రార్థన తెలుసు, దేవుడు తెలుసు, దేవుని ఎలా ఆరాధించాలో తెలుసు, ఆత్మయోగం తెలుసు. కానీ క్రైస్తవుడు శరీరాన్ని జయించలేడు. అందుకే క్రైస్తవుడు ఆశలు ఉపవాసం చేస్తాడు, ఆశీర్వదించబడలేడు. అదే నాకు తీరని దుఃఖాన్ని ఏర్పాటు చేస్తుంది అని ఆయన ప్రసంగం చెప్తాడు. చూద్దామండి ఆ ప్రసంగం. రోమియేలు ఏడు అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూద్దాం.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను!
అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును?
ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
కాగా మనస్సు విషయములో నేను దైవ నియమమునకును
కదా మనస్సు విషయంలో నేను అబ్బా ఎంత దేవుడు తెలిసిపోయేట, క్రైస్తవుడిగా మారినందుకు ఆనందిస్తున్నా అంట, అన్నీ కరెక్ట్ అంట. కానీ ఆడి చెడు మనస్సు, ఆడి పనికిమాల మనస్సు దేవుణ్ణి ప్రేమించనివ్వట్లేదట. దేవుణ్ణి ప్రేమించకపోతే నీకేం రాదు? పరిశుద్ధాత్మ రాదు. ఒక మందిరం కట్టేదాకా, దేవుని మందిరములో ఆయన స్థిరపరిచే వరకు కూడా నేను భార్యలతో మాట్లాడను, నేను కిందే పడుకుంటాను, నేను ఆహారం తినను. ఇంత గొప్ప నిబంధన తీసుకున్న దావీదు బెత్షెబ విషయంలో బెత్షెబ చెప్తుంది, అయ్యా నువ్వు పాపం చేస్తున్నావు, పాపానికి శిక్ష వస్తాయ్యా అని చెప్పింది. దావీదు పాడైపోయే సమయం, అతని శరీరం లోబట్టలేదు. బెత్షెబ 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 బెత్షెబ, కూర్చున్న బెత్షెబ, నుంచున్న బెత్షెబ, నిద్రపోతున్న బెత్షెబ, ఓ ఆరాట పడిపోతున్నాడు. లాస్ట్ని బెత్షెబను కలుసుకున్నాడు. అతని భర్తను చంపాడు. కీర్తన గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం.
నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను.
నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడిచుచు నా పరుపు తేలజేయుచున్నాను.
నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది.
నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోచున్నది.
విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి.
విచారము చేత నా కన్నులు గుంటలు పడుతున్నప్పుడు ఆ దావీదుకి ఆరోగ్యం పాడైపోయింది. దావీదుకి భార్యలు చనిపోయారు, దావీదుకి కొడుకులు చనిపోయారు. దావీదు ఒక మోడులాగా మిగిలిపోయాడు. అతని శరీరాశ భక్తుడే, నేల మీద పడుకున్నాడు, ప్రదక్షిణ చేశాడు, ఎంతో నీతిమంతుడిగా ఉన్నాడు, ఎంతో యథార్థపడిగా ఉన్నాడు. దేవుని కోసం రెండు లక్షల మనుగులు బంగారం సంపాదించాడు, అన్నీ కరెక్ట్గా చేశాడు. కానీ ఈ పాడు శరీరాన్ని స్వాధీనపరచుకోలేకపోయాడు, ఈ పనికిమాలిన నేత్రాన్ని స్వాధీనపరచుకోలేకపోయాడు, తన మనస్సును స్వాధీనపరచుకోలేకపోయాడు. దానికి దావీదుకి బలమైన శిక్ష అతని మీదకి వచ్చింది. మనము అపోస్తులకు సరే అండి, మత్తయి పదో అధ్యాయం ఒకటో వచనం చూద్దామండి.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి
ఆయన తన పన్నెండు మంది శిష్యులతో కూడి పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారము.
పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చెను.
ఆ పన్నెండు మందిలో ఎవడున్నాడంటే ఇస్కరియోతు యూదా. పన్నెండు మందికి అధికారం ఇచ్చాడు. పన్నెండు మందిని వెళ్ళమని చెప్పాడు. పన్నెండు మంది వెళ్ళారు. అద్భుతాలు, సూచక్రియలు, రోగాలు, దెయ్యాలు అన్నీ లోబడిపోతున్నాయి. యేసు ప్రభు అడిగాడు, ఎరా బిడ్డలారా మీరు వెళ్ళారు కదా, మీకు ఏం జరుగుతుందని అడిగినప్పుడు, మా పేరు చేత దెయ్యాలు భయపడిపోతున్నాయి, మా పేరు చేత రోగాలు ఎగిరిపోతున్నాయి. సరే కానీ మీ పేరు జీవగ్రంథంలో ఉందా అని అడిగాడు.
సజీవ రాజ్యం కోసం ప్రార్థన చేస్తున్నారని అడిగారు. అలాంటివి మాకు తెలియదండి, మేము నుంచుండే చాలు దెయ్యాలు పారిపోతున్నాయి. యేసు ప్రభు శిష్యుల్లో యూదా యేసు ప్రభుకి దగ్గర బంధువు. ఆడు కోరుకుందంటే యేసు ప్రభు దగ్గర కానుకలు సంచి కోరుకున్నాడు. వాడికి రెండు గుణాలు ఉన్నాయండి. ఒక గుణం కులం పిచ్చ, రెండో గుణం ధనపిచ్చ. ఇవన్నీ యేసు ప్రభు చూస్తున్నాడు. అతను అపోస్తులు, పరలోకానికి వచ్చాడు, దైవ దర్శనాన్ని పొందుకున్నాడు, అద్వితీయ వర సంపదలుగా మారాడు. ఓసారి పాపస్త్రీ యేసు ప్రభు వారి తల మీద ముప్పై వేల రూపాయలు సెంటు పోసిందంటాడు. వెంటనే కోపం వచ్చిందంట. దరిద్రురాల, శాపగ్రస్తురాల, పాపాత్మురాల, దుర్మార్గురాల, దైవజ్ఞానం లేని దుర్మార్గురాల అని పెద్ద పెద్ద కేకలేశాడు. యేసు ప్రభు అన్నాడు, ఏమైంది నాయన, నీకంత కోపం రావడానికి కారణం ఏమి నాయన అంటే, ఏమి రావటం ఏంటి, ఏం తెలియటం ఏంటి? ఆ ముప్పై వేల రూపాయలు కానుకిస్తే మనం ఏం చేస్తాం? అట్లా బీతలు పంచి పెడతాం. ఏం వస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. నేను ఎత్తువే పోసింది, ముప్పై వేల రూపాయలు నేలపరం చేసింది అని పెద్ద పెద్ద కేకలేసాడు. ఎంతో భక్తుల్లాగా. ముగ్గురు వ్యక్తులు తల్లిదండ్రులు ప్రేమించట్లేదు, ముగ్గురు వ్యక్తులు తల్లిదండ్రులు ప్రేమించట్లేదు. అదే నీకు కనపడుతుంది. అయ్యో తల్లిదండ్రులు సన్మానించాలి, దానివల్ల నేను లాభాన్ని పొందుతాను, దానివల్ల నేను ఆశీర్వాదం పొందుతాను అనే దృక్పథం నీలో లేదు. మనసు చెప్తుంది, వాళ్ళని కూడా వాళ్ళు ఎందుకు చేయరు, వాళ్ళు ఎందుకు తల్లిదండ్రులు ప్రేమించరు, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు, అందుకు నేను కూడా అలాగే చేస్తాను. నీ మనస్సు దేవుని ఆజ్ఞను పాటించనివ్వట్లేదు, దైవ చిత్తాన్ని నిర్వర్తం చేయట్లేదు, దుఃఖక్రాంతులుగా నిన్ను మార్చేస్తున్నాను. ఎలాగా ఈ క్రైస్తవుడు పాడైపోతున్నాడు. ఇంత ప్ర దేవుని తెలుసుకుని మరి దేవుని సన్నిధిలో ఉండి క్రైస్తవుడు ఎందుకు శాపగ్రస్తుడు అవుతున్నాడు? యూదా ఎందుకు పట్టపగలు చచ్చిపోయాడు? సౌలు ఎందుకు కుటుంబనాశనం అయ్యాడు? దావీదు ఎందుకు భార్యను చంపుకున్నాడు? ఆదాము రాజ్యాన్ని ఎందుకు పోగొట్టాడు? వీళ్ళందరూ కూడా మనస్సును స్వాధీనపరచుకోలేకపోయారు.
వీళ్ళందరికీ దేవుడు తెలుసు, వీళ్ళందరికీ దేవుని యొక్క జ్ఞానం తెలుసు, ఏం చేయాలో తెలుసు.
అననీయను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను.
అననీయను ఒక్క మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలము అమ్మెను.
భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి.
భార్య ఎరుకునే వారు దాని వెలలో కొంత దాచుకుని, ఎంత దురదృష్టం చూడండి. వీళ్ళు అనుకున్నారు ఇది అమ్మి దేవుడికి ఇద్దాము అనుకున్నారండి. సరే అమ్మారు. అమ్మిన తర్వాత దీనికి డబ్బులు వచ్చిన తర్వాత ఇన్ని డబ్బులు దేవుడికి ఇవ్వకూడదు. మన ప్రసాద్ చేసిన పని అదే. వాళ్ళ అవ్వ వాళ్ళ ఆవిడ గారు యాభై వేలు ఇచ్చిందంట కానికేమని. మత్తిలేంది యాభై వేలు చేస్తాను నేను, పైగా చెప్పాడంట నేను నొక్కేస్తానే అని చెప్పాడట. ఫోన్పే చేస్తానని చెప్పాడట. వాళ్ళ ఆవిడ గారు యాభై వేలు ఇచ్చారట. ఇరవై వేలు జేబులో పెట్టుకుని ముప్పై వేలు ఫోన్పే చేశారు. వ్యాపారం అయిపోయింది. ఎంత వ్యాపారం ఆగిందంటే ఎనభై లక్షల రూపాయలు క్యాష్ అయిపోయిందంతే. నీవు అపరాధం చేసావు, నువ్వు మోసం చేసావు అంటాడు దేవుడు. నేనేమి ఎరగనంటాడు. ఎందుకు ఎరగనంటున్నాడు? భార్య చేసింది, తనకి తెలుసు. లాస్ట్కి అపరాధం ఒప్పుకున్నాడు, నేను కానుక దొంగిలించాను. తన మాంగారి దగ్గర గుమస్తాగా ఉన్నాడు. మాంగారు సొమ్మంతా మా మాంగారే కదని మొత్తం కలుపుకున్నాడు. దేవుడు పట్టేసుకున్నాడు. ఎవరిని దీవిస్తాడు? నీతిమంతులు దీవిస్తాడు. అంచేత ఎలా చేస్తారు ఈ తప్పు? వాడు ధనం చూడగా చాలా భక్తులుగా ఉన్నాడు, చాలా ఉపవాసం, చాలా ప్రార్థన, చాలా తెల్లవారుజామున మూడయ్యేటప్పటికీ సులువు కాడికి వచ్చేస్తాడు. ఏపోతావంటే మంగళవారం, ఆదివారం, మరి దాని పేరు మరి శుక్రవారం, ఇదంతా తుడిచేస్తాడు. మీరు తుడుతారా? ఆడు తుడుతాడు. సిగ్గు లేకుండా ఇవన్నీ తుడుతాడు. అడేమో లేనోడా? ముప్పై ఎకరాల రైతు కొడుకు, అన్నీ ఉన్నాయి ఆశీర్వాదం కోసం. కానీ ఏం నేర్చుకున్నా అంటే మోసాన్ని నేర్చుకున్నాడు. అందుకు అననీయ సప్పీరాలు దేవుణ్ణి మోసగించినందుకు చచ్చిపోయారు. వాళ్ళు చాలా భక్తులు, దేవుడికి మూడు ఎకరాలు అమ్మేసిద్దాం అనుకున్నారు వాళ్ళు.
మనకింత ఆస్తి ఉంది కదా, పిల్లా పాపలు లేరు కదా. పేతురు గారు చూడు ఎలా చెప్తున్నారు వాక్యం, దేవుడికి ఇచ్చేవాడు దేవుడు ఆశీర్వదించాలని చెప్తున్నారు, మనం దేవుడికి ఇద్దాం అనుకున్నారట, కానీ దేవుడికి ఇవ్వలేకపోయారు. అంచేత ఈ చెడు మనసు క్రైస్తవులు ఎక్కడ తీసుకెళ్తుంటే మరణాన్ని తీసుకెళ్తుంది. ఎప్పుడు మనస్సు లేదు, నువ్వు మనసును జయించావు, పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు, ఆత్మ మాటని వింటున్నావు. నన్ను చాలామంది మాట్లాడుతూ ఉంటారు. మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు డిస్కషన్ జరుగుద్ది, నా భార్య కూడా మాట్లాడుతూ ఉంటుంది. నాకు ఒకటే నియమం, దేవుడు నాకేం కట్టలు ఏర్పాటు చేశాడు ఆ కట్టలు. తన చుట్టూ కొన్ని వేల మంది అమ్మాయిలు ఉన్నారు. ఈ అమ్మాయిలు కాదు, నీ కోడలు వేరే చోట ఉంది, తీసుకొస్తానని చెప్పి రిబ్కాను తీసుకొచ్చి అబ్రహాం కోడలు చేశాడు. దైవ చిత్తమే నా యందు నెరవేర్చబడుతుంది. ఆఖరిని మన పాలేరు వచ్చి అంటాడు, ఎక్కడ చూసినా బంగారం అండి, ఎక్కడ చూసినా వెండండి, ఎక్కడ చూసినా ధనమండి, ఎక్కడ చూసినా మన మందలండి విస్తరించబడుతున్నాయి. అబ్రహాం చెప్పిన మాట, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు మనల్ని కనపరుస్తున్నాడు. కదలోయ రాజును ఓడించి గొప్ప ధనధాన్యాలు తీసుకొచ్చాడు అబ్రహాం. ఆ రాజులందరూ అంటారు, అయ్యా ఈ బంగారం అంతా మీరు తీసేసుకోండి, ఇదంతా మీరు కష్టపడి యుద్ధం చేసి తీసుకొచ్చారు. అబ్రహాం చెప్పాడు, నా దేవుడి చెయ్య కురస కాలేదు, నన్ను దీవించ సమర్థుడు, మీరెవరూ నాకు ఒక్క నూలు పోగు కూడా ఇవ్వద్దు. ఆఖరి చెప్పులైనా తీసుకోండి, వద్దు. బట్టలైనా తీసుకోండి, వద్దు. అయ్యా భోజనం అన్నా చేయను చేయను నా దేవుడు నాకు అన్నీ సిద్ధపరిచాడు. అంచేత అబ్రహాం నేటి వరకు కూడా జీవం గలవాడై విశ్వాసులకు తండ్రి అయి అలంకరించబడ్డాడు. అబ్రహాం యొక్క ఆత్మ అబ్రహాంకి లోబడింది. దేవుని తప్ప వేరే మార్గం లేదు. యాకోబు యొక్క ఆత్మ యాకోబుకి లోబడలేదు. ధనం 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 అని పరిగెట్టాడు. భయంకర శ్రమలన్నీ అనిపించాడు. కూతురు చంపుకున్నాడు, కాలు ఎరగొట్టుకున్నాడు, భార్యను చంపుకున్నాడు. నేను చూస్తుండగానే ఎంత భయంకరం అండి, నేను చూస్తుండగానే నా భార్య చనిపోయిందని చెప్పాడండి యాకోబు. నేను ప్రేమించిన భార్య నేను చూస్తుండగా చచ్చిపోయింది.
అని చెప్తున్నా ప్రేర, మేము ప్రార్థనలు బాగా చేస్తున్నాం, పాటలు బాగా పాడుతున్నాం, వాక్యాలు బాగా వింటున్నాం, కానీ మీ పైన ఒకటి ఉంది, అదే శరీరం. అదే మిమ్మల్ని మోసం చేసి అపోస్తుల పౌలు చెప్తున్నాడు, క్రైస్తవుడు మోసం ఎక్కడ పోతున్నాడంటే శరీరం ద్వారా. ఈ శరీరము ఆత్మకు లోబట్టలేదు, ఆత్మ మాట వింటలేదు. అబ్రాహామును కొడుకునిమ్మన్నప్పుడు అబ్రాహాముకి సందేహం రావాలి, సందేహం రావాలి రాలే. దేవుడే యాకోబుని ఇక్కడుండి ప్రార్థన చేయమంటే అది సందేహం వచ్చింది. ఈ అరణ్యంలో ప్రార్థన చేస్తే ఎవరు వస్తారు? ఇక్కడ కూర్చుని ప్రార్థన చేస్తే ఎవరు వస్తారు? ఒకప్పుడు నాగమణి గారు చెప్పారు, ఆ చెట్టు కింద నుంచి ప్రార్థన చేస్తే జనం వస్తారంట. నాకు ప్రార్థన రాదండి అమ్మా, నాకు పాటలు రావు, నాకు వాక్యం రాదు, అయినా కానీ నాకు అది ఏంటని గోల. అక్కడి నుంచి నువ్వు ఆశ్రయించబడతావంట. చెట్టు కింద నుంచున్నా నేను ఈరోజు ఈ విధంగా కొన్ని వేలాది మంది మీద ఆశ్చర్యకరంగా జీవించగలను. చెట్టు కింద ఉండగా నాకు ఇచ్చిన ఆజ్ఞలు నేటి వరకు శిరసావహిస్తున్నాను. దేవుడు నాకేం చెప్పాడు అదే చేస్తా ఉన్నా. అంచేత నా పేర క్రైస్తవుడు ఎక్కడ పడిపడిపోతాడంటే శరీరం వాడిని మోసం చేస్తాడు, శరీరం వాడిని చీకట్లోకి నడిపిస్తాడు. దేవుడు తెలుసు, దేవుని శక్తి తెలుసు, దేవుని బలం తెలుసు, దేవుని జ్ఞానం తెలుసు, కానీ శరీరము మోసం చేస్తుంది. అందుకే అపోస్తుల పౌలు అంటాడు, ఆత్మ కరెక్టే, జీవగ్రంథంలో పేరు రాయబడ్డ మాట కరెక్టే, కానీ వాళ్ళ శరీరము వాళ్ళకి వ్యతిరేకంగా చేసి దేవుని యొక్క నియమాన్ని విడిచిపెట్టి, దైవాజ్ఞను విడిచిపెట్టి ఆత్మకి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించి పాతాళానికి వెళ్తున్నారు. అదే నా చింత. అందుకు నా పేర ఎవరైతే దేవుని మాట శ్రద్ధగా వింటున్నారో, ఎవరైతే దేవుని ఆజ్ఞానుసారం జీవిస్తున్నారో, ఇదే ఇరవై ఎనిమిది అధ్యాయం,
నీవు నీ నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలంటిని అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే శ్రేష్ఠగా ఉంటావు.
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే
నిజమే, నలుగురు కొడుకులు ఉన్నారు, నువ్వు ఒక్కదానివే చేయలేవు. నువ్వు ఒక్కదానివి చేయాలంటే మీ అత్తగారికి మీ మామగారికి సేవ చేయాలంటే ఎలా చేయగలదు? చూడు, ఒకటే యోహాను ఐదో అధ్యాయం.
యేసే క్రీస్తయ్యున్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు.
యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు.
పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును.
పుట్టించిన వారిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వారిని ప్రేమించును.
మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను
మనము దేవుని ప్రేమించచ్చు. ఆయన ఆజ్ఞలు ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ దేవుని ప్రేమిస్తావో నీకు పరిశుద్ధాత్మ వస్తుంది. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే వచ్చిందో నీవు తెలియకుండానే దేవుడు చెప్పిన పనులు చేసేస్తావు. తెలియకుండానే అయ్యో అమ్మా దేవుని వాక్యం. ఒకరోజు నేను అదే చేశాను. మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెలు, మా నాన్నగారు, మా అమ్మగారిని వదిలేసినప్పుడు నేను ఒక్కడనే వాడిని కడతీర్చడం జరిగింది. ఎందుకంటే ఒకే మాట నేను అనుకున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత బైబిల్ వాక్యం సెలవిస్తుంది, తల్లిదండ్రులను సన్మానించాలి. ఆ విధంగా నా జీవితంలో సాగుతూ వచ్చాను. అంచేత నా పేర మీ మన జీవితంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వస్తుందో మనలను ఎటువైపు నడిపిస్తుంది? ఆయన ఆజ్ఞల వైపు నడిపిస్తుంది. భర్తను గౌరవిస్తాం, తల్లిదండ్రులు సన్మానం చేస్తాం, దశంభాగాలు చెల్లిస్తాం, భయభక్తులు కలిగి ఉంటాం, అయా ఉపవాసాలు చేస్తాం, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తాం, సర్వమును పొందుకుంటాం. అందుకు పరిశుద్ధాత్ముడు మీలో ప్రవేశిస్తే పరిశుద్ధాత్మ యొక్క ఆజ్ఞానుసారంగా మీరు జీవించి ఘనపరచబడుదురుగాక. ఆమేన్. వాక్యాన్ని దేవుడు వినికిడి రాసించుగాక. యెహోవాకు శాసనమే. ప్రార్థన చేసుకుందామండి. కనికరం గల మహారాజా, మేము ఎన్ని విధాలుగా నీ మాట విన్నా, మేము ఎంత భక్తులమైనా మా శరీరం మమ్మలను నీతిమంతులుగా జీవించేదని చెప్పావు. కనుక పరిశుద్ధాత్ముడు కనుక మీలో ఉంటే మిమ్మలను కట్టలు ప్రేమించేవాళ్ళుగా, ఆజ్ఞానుసారంగా జీవించేవాళ్ళుగా, దేవుణ్ణి ప్రేమించేవాళ్ళుగా నడిపించబడతారని చెప్పావు. అందుకు తప్పక నువ్వు పరిశుద్ధాత్మనిచ్చి మేమందరూ కూడా నీ యొక్క ఆజ్ఞానుసారంగా జీవించి ఈ భూలోకములో అయా జీవితాన్ని జీవిస్తూ పరిశుద్ధులమై పవిత్రులమై నీకు ఘనత తీసుకొచ్చి మేమందరం కూడా ఒక దినాన పరలోక రాజ్యంలో నీ కుడిపార్శ్వనున్నట్లు సిద్ధపరచమని నీ ప్రేమగల దీపాలు సమర్పిస్తూ యేసు నామమున బతిమాలు వేడుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామమే పూజించబడును గాక, మీ రాజ్యమే వచ్చును గాక, మీ చిత్తమే పరలోకమందు నెరవేరినట్లు భూమి ఎందులో నెరవేరును గాక.
నానాటికి కావాల్సిన మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అపరాధం చేసిన వారు మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మా మోసాన్ని ప్రవేశించిన ఒక కీడుని రక్షించండి. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ఆమేన్. యెహోవా తండ్రికి కృప, యేసు ప్రభు వారి యొక్క దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనకు, మన కుటుంబాలకు, మనకు మన తరాలకు తోడై పరిశుద్ధాత్మ పూర్వీకులమై నిత్యము అని స్తుతించి ఘనపరచబడుదుము గాక. ఆమేన్.